అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
ఎస్, నేను ఇంతకుముందు చెప్పినట్లు కూడా వాతావరణం కూడా ఇక్కడ వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం అవ్వట్లేదండి. ఒక్కసారిగా వర్షం పడుతుంది, ఒక్కసారిగా మళ్ళీ అంటే క్లైమేట్ అంతా చేంజ్ అయిపోతుంది. మీకు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చంద్ర ఒకసారి ఇక్కడ మీకు ఎంట్రన్స్ కనిపిస్తుంది అనమాట. మనం కింద నుంచి ఏదైతే చెప్పాను నేను బిఫోర్ లైవ్లో కూడా ఒక పెద్ద పైపు ఫ్యాక్టరీ కనపడుతుందని చెప్పాను కదా, ఆ ఫ్యాక్టరీ పక్క నుంచి వరద వచ్చేసింది. Tea factory visit, Sentinel Rock Estate. So ఇది విజిట్ అనమాట. ఇదే టీ ఫ్యాక్టరీ. ఇక్కడి నుంచే మనకి టీ పౌడర్ ఉత్పత్తి అవుతుంది. ఇక్కడి నుంచి బయటకు వస్తుంది మార్కెట్లోకి. ఇవన్నీ కూడా టీ ఎస్టేట్స్. మీకు ఆ కొండల పై దాకా కూడా మొత్తం టీ ఎస్టేట్సే కనబడుతుందండి. కేరళ అనేది టీ కాఫీ ఎస్టేట్స్కి ఫేమస్, అందరికీ తెలిసిందే. అండ్ ఇక్కడికి వచ్చిన విజిటర్స్ ఎవరైతే ఉంటారో అండ్ చాలామంది టూరిస్టులు వాళ్ళందరూ కూడా ఇవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత అసలు టీ ఎలా తయారు చేస్తారనేది కూడా ఈ ఫ్యాక్టరీకి వెళ్ళి, అంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ సపోర్ట్ తీసుకొని దీని లోపలికి వెళ్ళి టీ ఫ్యాక్టరీని విజిట్ చేస్తారు. అండ్ టీ ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్రతిదీ ఇక్కడ లోపల జరుగుతుందన్నమాట. ఇది కూడా కంప్లీట్గా అక్కడ ఉన్న ఇల్లులు మొత్తం మునిగిపోయాయి. ఈ టీ ఫ్యాక్టరీలో పనిచేసే 400 మంది కనిపించకుండా పోయారనమాట. అంటే వాళ్ళందరికీ సపరేట్గా క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. అది ఇంకొంచెం ఒక 1 కిలోమీటర్ ముందుకెళ్తే మీకు కనిపిస్తుంది. దీని బ్యాక్ సైడ్ క్వార్టర్స్ ఉన్నాయి. సో ఇది టీ ఫ్యాక్టరీ. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇవన్నీ కూడా బఫర్ జోన్స్ అనమాట. ప్రతి చోట కూడా బఫర్ జోన్ బఫర్ జోన్ అని పెట్టేశారు ఇక్కడ. ఎస్, ఎవరు కూడా సెక్యూరిటీ కూడా లేరు. ఎందుకంటే మనుషులు ప్రాణాలతో మిగిలితే చాలు కదా, అందుకని ఎవ్వరు కూడా లేరండి ఇక్కడ టీ ఫ్యాక్టరీలో కూడా. ఈ టీ ఫ్యాక్టరీలో పనిచేసే 400 మంది కనిపించట్లేదు అన్నారు కదా, అది ఇదే టీ ఫ్యాక్టరీ. అండ్ వాళ్ళ క్వార్టర్స్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి. కంప్లీట్గా ఇంకొక ఏరియా మొత్తం మునిగిపోయింది. అదే ఏరియా ఆ పైన ఈ క్వార్టర్స్ అన్నీ మునిగిపోయాయి. కంప్లీట్గా ఏం లేదు టీ ఫ్యాక్టరీలో. అంటే ఎక్కడ ఏ అడుగు వేయాలన్నా కూడా మనకు కూడా భయంగానే ఉంది. బట్ ఏంటంటే అసలు ఈ ఎలా జరిగింది ఈ సంఘటన అనేది ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం అన్న దానితో సుమన్ టీవీ ఇంత దూరం రావటం జరిగింది. మీకు చూపించే ప్రయత్నం అయితే చేయటానికి నేను కూడా లోపలికి వస్తున్నాను. కొన్ని కొన్ని చోట్ల మనకి ఎలా లేకపోయినా కానీ అసలు ఏంటి సిచ్యువేషన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది అనేది కూడా చూపిస్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ 1:30కో 1:45కో పెద్ద సౌండ్ వచ్చినప్పుడు ఫస్ట్ జరిగిన సంఘటన అయితే ఇక్కడతో ఆగిపోయింది అనుకున్నారు. బట్ ఒక 10 to 15 minutes గ్యాప్లోనే ఇంకొక పెద్ద సౌండ్ వచ్చింది. అంటే ఇంకొక కొండచర్య విరిగి పట్టడం వల్ల మొత్తం రెండు కలిసి ఒకే ఇట్లా వచ్చేసిందని చెప్తున్నారు. ఇదే టీ ఫ్యాక్టరీ మొత్తం మీకు మిషన్స్ కనిపిస్తున్నాయి. ఈ ఒక్క టీ ఫ్యాక్టరీ మాత్రం సేఫ్గా ఉంది, ఏం అవ్వలేదు దీనికి. లోపల మీకు కనిపిస్తున్నాయి చూడండి టీ తయారు చేసే మిషన్స్ ఇవన్నీ కూడా. దీని బ్యాక్ సైడ్ ఏమన్నా మనకి ఎవరైతే సర్వెంట్ క్వార్టర్స్ ఉంటారో ఆ క్వార్టర్స్ మొత్తం మునిగిపోయినాయి అని చెప్తున్నారు. అక్కడ కూడా జేసీబీతో వర్క్ జరుగుతుంది. మీరు కొంచెం అక్కడ చూపిస్తే కనపడుతున్నాయి చూడండి మనకి జేసీబీలు వెనక జేసీబీ కనపడుతుంది మీకు బ్లూ కలర్లో. అక్కడ జేసీబీ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అక్కడ కూడా మొత్తం ఉన్న క్వార్టర్స్లో ఉన్న 400 మంది ఎంప్లాయీస్ అండ్ కొన్ని గెస్ట్ హౌస్లు కూడా కొట్టుకుపోయాయి. కొంతమంది మేనేజర్స్ కూడా లేరని చెప్తున్నారు ఇక్కడ. ఒకసారి బ్యాక్కి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం అయితే మనం కూడా చేద్దాం ఒకసారి. సో మనం ఏదైతే మాట్లాడుకున్నామో కింద టీ ఎస్టేట్లో చాలామంది దాంట్లో పనిచేసే వలస కూలీలు, దాంట్లో పనిచేసే ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా దాని back side, factory back side జీవిస్తున్నారని చెప్పాను కదా. కనిపిస్తుందండి వాళ్ళ జీవనాధారం కోసం ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ జీవిస్తున్న వాళ్ళందరూ ఇల్లులు కూడా కొట్టకపోయాయి. పూర్తిగా మీకు కనపడుతుంది ఇంట్లో సంబంధించిన వంట సామాను, చైర్లు. అసలుకి అక్కడ చూడండి ఒక ఆటో మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి ఒక ఆటో. అంటే ఎంత పెద్ద చెట్లు విరిగి పడ్డాయో ఒకసారి చూడండి పూర్తిగా. అంటే ఆ ప్రళయం ఎంత వేగంగా వచ్చిందో కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. దాదాపు ఎంతెంత హైట్స్లో ఉన్న చెట్లు కూడా కింద వేర్లతో సహా కుంగిపోయి పడిపోయి ఇల్లులు మొత్తం కూలిపోయి ఇంట్లో అసలుకి అంటే ఇప్పుడు అందరికి ఉన్న డౌట్ ఏంటంటే ఆ ఇళ్ళల్లో కూడా బాడీస్ ఉన్నాయేమో అని కూడా కొంతమంది రెస్క్యూ టీమ్ చూస్తున్నారు. అండ్ అక్కడ మీ కార్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కొంచెం ముందుకు రండి, అలానే ముందుకు వస్తే మీకు కార్లు కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ కొంతమంది రెస్క్యూ టీం కూడా ఇక్కడ బాడీస్ని తీశారు. ఇంతకుముందే మనం వచ్చేటప్పుడు అంబులెన్స్ వెళ్ళింది, ఆ అంబులెన్స్లోనే ఈ ఇంట్లో 4 బాడీలు తీశారు. ఇక్కడ కంప్లీట్గా ఇల్లులు మొత్తం అసలుకి పీస్ పీస్ అయిపోయినాయి. ఇల్లులు అయితే ఏమాత్రం కొంచెం కూడా లోపల అబ్బా ఇది చూడండి ఇల్లులు ఎట్లా పడిపోయినాయి అసలుకి. ఈ ఇంటి కింద ఎన్ని శవాల గుట్టలు గుట్టలుగా ఉన్నాయంటే అసలు పవర్ కానీ ఎక్కడ కూడా ఇల్లులు మొత్తం చూడండి అంతా వలస కూలీలే. ఇక్కడ ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం వచ్చి ఇంత దూరం ఎంతో కష్టపడి వాళ్ళు పనిచేసుకుంటూ జీవనాధారం కొనసాగించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ ప్రాణాలని దేవుడు నిజంగా చెప్పాలంటే ఇంత దారుణమైన ఒక సిచ్యువేషన్ అయితే ఇప్పుడు నేను కూడా చూసి ఎరగను. ఇలాంటివి మనం చూడకూడదని నిజంగా దేవుడిని కోరుకుందాం. కరోనా తర్వాత ఒక హోప్ వచ్చింది జనానికి, హ్యాపీగా ఉన్నారు, మళ్ళీ అందరూ హ్యాపీగా జీవిస్తున్నారు అనుకున్న టైంలో ఒక్కసారిగా ఒక ఊరు ఊరు కొట్టకపోవటం అనేది చాలా బాధాకరంగా ఉందండి. అంటే మన కళ్ళ ముందు ఎవరైనా చనిపోతే మనం తట్టుకోలేము. అలాంటిది ఒక ఊరు, ఇన్ని వేల మంది జనాభా, పిల్లలు, ముసల ముతక ఎవ్వరూ లేరు. ఇల్లులు అయితే కూరుకుపోయాయి లోపలికి కంప్లీట్గా. ఇక్కడ ఒక స్పాట్ కనిపిస్తుంది, ఇది కూడా ఒక మెయిన్ స్పాట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఫస్ట్ ఆ ప్రళయం సంభవించినప్పుడు ఆ కొండ చర్యలు మీకు కనపడుతున్నాయి చూడండి, అవి విరిగినప్పుడు ఈ ప్లేస్ ఫస్ట్ గురైపోయింది అనమాట. అంటే పూర్తిగా ఈ ప్లేస్కే అది అటాక్ అయిపోయింది. తర్వాత 15 మినిట్స్ గ్యాప్తో ఇంకొక ప్రళయం రావటం వల్ల అటు సైడ్ ఉన్న ఇల్లులు మొత్తం కొట్టుకుపోయాయి. అలా ఊరు మొత్తం, అక్కడ పైన మీకు మసీదు కనిపిస్తుంది, మసీదు కూడా కంప్లీట్గా పడిపోయింది. ఇక్కడ ఉన్న కంప్లీట్గా అసలుకి ఇంట్లో ఉన్న వస్తువులు అయితే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చేసి క్లియర్గా మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఆ ఇంట్లో ఉన్న బాడీస్ని కూడా తీశారు ఇంతకుముందే. అంటే ఇది ఊరా వల్లకాడ అనేలాగా తయారైపోయింది ఇక్కడ అసలుకి. ఎంత బాధాకరంగా ఉంది ఈ పరిస్థితిని, ఈ సిచ్యువేషన్ చూస్తుంటే. ప్రతిదీ కూడా ఏది కూడా ఉండలేదండి, అన్నీ కూడా పీస్ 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 అయిపోయినాయి, మొత్తం పీస్ పీస్ అయిపోయినాయి, కంప్లీట్గా పీస్ పీస్ అయిపోయింది ఈ ఏరియా. మెయిన్ ప్లేస్కి వచ్చాము. ఎక్కడైతే ఫస్ట్ సంఘటన జరిగిందో, ఎక్కడైతే ఫస్ట్ ప్రళయం స్టార్ట్ అయిందో, ఎక్కడైతే కొండ చర్యలు landslide స్టార్ట్ అయిందో, ఎక్కడైతే ఆ ఊరు మొత్తం మునగటానికి ప్రధానమైన ఒక కారణమైన ఒక ప్లేస్, ఒక వ్యూ, ఏదైతే వీళ్ళందరూ వ్యూ అని చెప్తారు, టూరిస్ట్ ప్లేస్ అని చెప్తారు, స్పాట్ అని చెప్తారు కదా, అది ఇక్కడే మీకు పైన కనిపిస్తుంది చూడండి క్లియర్గా. కొంచెం ముందుకు వస్తే, ఎందుకంటే మనం స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ ప్రతి ప్లేస్ని కూడా కవర్ చేసుకుంటూ వచ్చాము. అలా కవర్ చేసుకుంటూ వచ్చేటప్పుడు మెయిన్ స్పాట్కి ఇప్పుడు వచ్చేసామన్నమాట. ఇక్కడికి కూడా రెస్క్యూ టీం కొన్ని వేల మంది వాళ్ళని కాపాడే ప్రయత్నం అయితే, ఇంకా బతుకున్నారని కాపాడే ప్రయత్నం అయితే కొంతమందిని చేయగలిగారు. ఎందుకంటే ఇటు సైడ్ ఉన్న అక్కడ మీకు మసీదు కనిపిస్తుంది, ఆ మసీదు కూడా మొత్తం కుంగిపోయింది కంప్లీట్గా. ఒక్కసారి రండి. అంటే రెస్క్యూ టీం ఎప్పటికెప్పుడు ఎనర్జీ రావడానికి వాళ్ళని ప్రతి ఒక్కసారి ఫుడ్ ప్రతిదీ కూడా పైకి పంపుతూనే ఉన్నారు. పైకి ఎక్కడానికి నిజంగా ఎనర్జీ సరిపోవట్లేదు. ఇదే main spot
Starting here.
here.
Yeah.
Okay
The first starting there.
okay,
That side,
ఇంకా స్టార్ట్ అయ్యచ్చు first.
yes. Starting point there.
Okay, ఇదే స్టార్టింగ్ పాయింట్ అంటే ఆయన చెప్తున్నారు.
Okay.
ఇంకా ఎத்தனை డెడ్ బాడీస్ తేడిట్రుక ఇప్పుడు వరకు
ఇది 200 dead body balance here.
200 dead bodies వచ్చాయి.
200.
ఇక్కడ వరకు 200 డెడ్ బాడీస్ వచ్చాయి. ఇక్కడ మీకు పెద్ద లోయ కనపడుతుంది చూడండి, ఇక్కడ 200 డెడ్ బాడీస్ వచ్చాయి.
200 body balance.
Balance, ఓ balance ఉంది ఇంకా
Balance. 340 body dead body KTH.
ఎత్తి అయ్యచ్చు. Okay, 200 balance ఇరుక.
Balance.
340 బాడీలు ఇక్కడ నుంచి తీశారంట వీళ్ళే ఈ 4 డేస్లో. ఇంకా 200 బాడీలు బ్యాలెన్స్ ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ లిస్ట్ ఇస్తుంది కదా, ఆ గవర్నమెంట్ లిస్ట్ ప్రకారం ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారో ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళు స్టెప్ బై స్టెప్ బై చూసుకుంటూనే వచ్చారు. అక్కడ 300 అన్నారు, ఇక్కడ వీళ్ళు 340 అన్నారు, అక్కడ 400 అన్నారు, ఇంకా ఇక్కడ 240 బ్యాలెన్స్ ఉందన్నారు. ఇలా రెస్క్యూ టీం కూడా ఎప్పటికప్పుడు బాడీస్ని తీస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ బాడీస్ని ఇంకా అయిపోయింది కదా, ఒక సంఘటన జరిగింది కదా అని వదిలేసే పని అయితే ఎవరు చేయట్లేదండి. కంప్లీట్గా బాడీస్ని తీసి వాళ్ళ రిలేటివ్స్కి పంపించే ప్రయత్నమే చేస్తున్నారు. ఇంకా ఒకసారి స్పాట్ అదే చెప్తున్నారు, ఒకసారి స్పాట్కి వెళ్దాం. ఇప్పుడు దాకా ఎన్నో ఛానల్స్లో సంఘటన ఎక్కడ జరిగిందో అనే స్పాట్, ఫస్ట్ స్పాట్ ఎక్కడ చూడలేదండి. For the first time Suman TV ఎక్కడ స్పాట్ జరిగిందో ఆ ప్లేస్కి వచ్చామన్నమాట. ఇప్పటి వరకు అన్ని మీడియా ఛానల్స్, నేషనల్ మీడియా కావచ్చు, మిగతా ఛానల్స్ కావచ్చు, ఎక్కడైతే ఫస్ట్లో మనకి ఫస్ట్ స్పాట్, సెకండ్ స్పాట్ ఉంది చూసారా, అక్కడ రెండు షాట్లు మాత్రమే కవర్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి దాదాపు 4 కిలోమీటర్స్ వాక్ చేసుకుంటూ రావాలి. కానీ నేను అసలుకి స్పాట్ ఎక్కడ జరిగింది ఏంటో తెలుసుకోవడానికి ఈ 4 కిలోమీటర్స్ కష్టపడి పైకి రావడం జరుగుతుంది. అంటే అట్లీస్ట్ అంటే ఇది కవర్ చేయడానికి ఇంకో దానికో కాదు, అసలు స్పాట్ జరిగిన ప్లేస్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఇంత దారుణం జరగడానికి ఆ స్పాట్లో ఎంత పెద్ద దారుణం జరిగిందో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. చూడండి, మనకి ఒక రివర్స్ ఉంటాయి చూసారా, మనకి కృష్ణా రివర్, బ్రహ్మపుత్ర రివర్ ఏ రేంజ్లో ఉంటాయో ఆ రేంజ్లో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా మొత్తం కొండ చర్యలు విరిగిపడి ఒక లోయలోగా తయారైంది చూడండి ఒకసారి. అదిగో స్పాట్ కనిపిస్తుంది కదా మీకు. అసలు స్పాట్ ఇప్పుడు స్పాట్కి వచ్చేసాం. ఇదే స్పాట్ అక్కడి నుంచే ఫస్ట్ స్టార్ట్ అయింది, అక్కడి నుంచి ఫస్ట్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మీకు దాదాపు ఒక 1000 మీటర్ల పైగా, 1000 మీటర్ల పైగా, ఇంకా 1000 పైగా ఉంటుంది. 1000 మీటర్ల పైగా మొత్తం భూమి ఎక్కడికక్కడికి పగిలిపోయి మొత్తం బండరాళ్ళు మొత్తం కూడా కొండ చర్యలు మొత్తం కూడా ఈ ప్రాంతం గుండా ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మళ్ళీ ఆ కొండ చర్యలు అలానే ఉన్నాయి. అక్కడి నుంచే ఆ స్పీడ్కి తట్టుకోలేక మొత్తం భూమి కంపించిందని చెప్పుకోవచ్చు. ఆ భూమి కంపించడం వల్ల మొత్తం ఓవర్గా స్ప్రెడ్ అయిపోయి ఆ వరద అనేది ఓవర్గా రావటం వల్ల ఈ ఊరు కొట్టకపోయింది. ఇప్పుడు చూడండి ఒకసారి ఊరంతా వ్యూ కనపడుతుంది మీకు. ఒకసారి కంప్లీట్ వ్యూ ఒకసారి చూడొచ్చు ఇప్పుడు మీరు ఆ ఊరిని. మనం ఎక్కడైతే నిలబడ్డామో ఇక్కడ వరకు కూడా వాటర్ వచ్చింది. అంటే దాదాపు ఒక 1000 ఫీట్స్ పైనే ఉండుంటుంది కింద నుంచి పైకి. ఎందుకంటే నేను చెప్పేది ఇక్కడ విషయం కాదు, అక్కడ విషయం. అక్కడ విషయం దాదాపు 1000 మీటర్ల పైగా ఉండొచ్చు పొడవు, కింద డెప్త్ ఉండొచ్చు. అందుకోసమే అంత దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు. అలా కట్ అయ్యి మొత్తం ఇలా వెళ్ళిపోయింది, ఇలా వెళ్ళిపోయి ఈ ఊరంతా నిండిపోయింది. అందుకనే ఒక ఊరు ఊరు కొట్టకపోవడం జరిగింది, ఇంతమంది చనిపోవడం జరిగింది. బతికిన దాఖలాలు లేవని చెప్తున్నారు. ఇక్కడే 340 బాడీలు తీశారు. ఇంకా 200 పెండింగ్ ఉన్నాయి. ఇక్కడే 340 బాడీస్ తీసాం మేము అని రెస్క్యూ టీం కూడా చెప్తుంది అనమాట. అది జేసీబీలు కూడా చాలా కష్టపడుతున్నారు, బాడీస్ని తీసే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మసీదు ఉంది. ఇక్కడ మసీదు కూడా మొత్తం పూర్తిగా కొండ చర్యలు తగలటం వల్ల పైపాటు వరకు మిగిలింది. ఇల్లులు అయితే ఒకసారి ఇది స్పాట్ కాబట్టి మెయిన్ ఇక్కడే ఎక్కువ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండూ జరిగాయి ఇక్కడే. మనం చెప్పాం కదా బిఫోర్, మనం మాట్లాడుకున్నట్లుగానే బిఫోర్ లైవ్లో ఇది ప్లేస్ ఫస్ట్ జరిగిన ప్లేస్. ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఆ సంఘటన. ఇక్కడి నుంచే కొండ చర్యలు విరిగిపట్టడం అండ్ వాటర్ ఫ్లో కూడా వేగంగా రావటం వల్ల ఇక్కడ చాలా వరకు ఇల్లులన్నీ నామరూపాలు లేకుండా అయిపోయాయి. చూడండి ఇల్లులు ఒకసారి, అసలు ఇల్లులు ఎలా అయిపోయాయో చూడండి. ఇంట్లో ఏం మిగలలేదు పాపం. ఇల్లులు మొత్తం కంప్లీట్గా లోపలికి వెళ్దామంటే చాలా వరకు అందరికి భయం వేస్తుంది, స్లాబ్ ఎక్కడ ఊడి పడిపోతాయేమని. పిల్లర్స్ చూడండి ఒకసారి ఇక్కడ, ఇది ఊర్లో లేదండి పాపం. ఇది పిల్లర్స్ చూడండి కంప్లీట్గా అన్ని పిల్లర్స్ కూడా ఇది అసలు జస్ట్ టచ్ చేస్తే పడిపోయేలాగా ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ కూడా. ఇది షాప్ అనుకుంటా పాపం. మొత్తం షాప్ మొత్తం కూడా ఎట్లా అయిపోయిందో చూడండి. ఈ షాప్ అంతా కూడా దారుణంగా దారుణంగా అయిపోయింది మొత్తం. షాప్ చూడండి ఎలా అయిపోయిందో మొత్తం పాపం. ఫ్యాన్సీ షాప్ ఇది, ఎలక్ట్రికల్ షాప్ అనుకుంటా, అన్నీ కనబడుతున్నాయి మనకు అక్కడ. అండ్ ఇక్కడైతే మనుషులు ఉండే ఉంటారు కింద, ఎందుకంటే రెస్క్యూ టీము కింద నుంచే తీస్తుంది మనుషుల బాడీల్ని. ఇక్కడైతే మేబీ మనుషులు ఉండే ఉంటారు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఇల్లు ఉంది కాబట్టి ఇక్కడ ఇల్లు ఉండే ఉంటుంది. వాళ్ళ అంచనా మేరకు ఇల్లులు మట్టి పైన ఉందంటే కింద ఇల్లులు మనుషులు ఉన్నారని వాళ్ళు రెస్క్యూ టీం అంతా కూడా కష్టపడి తీస్తున్నారు బాడీస్ని. ఇంకా రాచంద్ర, ఇంకా ముందుకు వస్తే మీకు చాలా కనపడుతున్నాయి. ఇంకా ఒకసారి వస్తే ఇల్లులు మొత్తం నామరూపాలు
കുറച്ച് പേടി തോന്നി. കാരണം മുമ്പൊരു 2018-ലൊരു 19-ല്
ఇది కూడా షాపే మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి, ఈ ఇల్లులన్నీ కూడా కొట్టకపోయినాయి. ఆ సైడ్ కనిపిస్తుంది, అక్కడ ఇల్లులు ఉన్నాయి, అవి కొట్టకపోయినాయి. ఉన్నారేమో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్కడైతే ఒక ఇల్లు మాత్రం మిగిలి ఉంది, అక్కడ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం కూడా. అసలుకి உங்கள் ஃப்ரெண்டு சொந்தக்கார யாருமே இல்லையே.
ஆறு மேலே.
பட் இவங்க வீட்டுக்கு இந்த வீட்டில் இருக்கிறது எல்லாருமே நல்லா இருக்குங்க.
நல்லா இருக்கு. இந்த கீழே அந்த பள்ளியில் ஆளை ஒன்றும் தெரியல.
அந்த கீழே இருக்கிற வீட்டில் எல்லாமே போயிட்டுருக்கா. எத்தனை பேர் போயிட்டுருக்கா? ஒரு 200.
325 morning.
వీళ్ళ పక్కన కనిపించే విలేజ్ అనంట. మా 325 ఇక్కడ అక్కడి నుంచి అక్కడ ఉన్న ఇల్లులు వెళ్ళిపోయాయి. కేవలం మిగిలింది ఈ 10-15 ఇల్లులు మాత్రమే. இதுதான் நம்மளுக்கு இங்கே இருக்க அவங்க இந்த 10, 15 வீடு தான் இருக்கா, எல்லாமே போயிட்டுருக்கா.
இந்த எல்லாமே
வீடில் இருக்கிறத ஆளுங்களை எல்லாருமே யாருமே இல்லையே.
இல்லை இல்லை, தாழ கீழே 320 ஆளை காண்மானினு இப்போ.
ఓ సో ఇది ఆయన చెప్తున్నారు. ఇక్కడ దాదాపు 325 మెంబర్స్ కొట్టుకుపోయారు, ఇక్కడ ఎవరు లేరు పూర్తిగా. మిగిలిన ఈ 10 ఇళ్ళల్లో వాళ్ళు కూడా ఏమైపోయారు అర్థం కావట్లేదని చెప్తున్నారు ఆయన కూడా. ఆ కనిపించే ఒక 1 కిలోమీటర్ లోపు వాళ్ళ ఇల్లు అని చెప్తున్నారు. ఒకసారి ఇంకా టీం పైకి వెళ్తున్నారు అసలుకి, ఇంకా పైన ఏముంది అసలు ఏంటది ఒకసారి మనం కూడా పైకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. పైన అసలు అంటే మంచి మంచి గెస్ట్ హౌస్లు ఉన్నాయి, అంటే ఇక్కడ కూడా హైఫై పీపుల్ ఉన్నారు, మంచి ఎంప్లాయీస్ ఉన్నారు. ఎందుకంటే ఇది కూడా మంచి స్టేట్, వయనాడ్ స్టేట్. రాహుల్ గాంధీ గారు ఇక్కడి నుంచి ఎంపీగా బరిలో దిగి గెలవటం జరిగింది. అండ్ పక్కనే వయనాడ్ కనిపిస్తుంది మనకి. అండ్ ఇక్కడ కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. ఇల్లులు చూస్తే అర్థం అవుతుంది మనకి, అసలు వీళ్ళు ఉన్నారా లేరా, వీళ్ళని అసలుకి రెస్క్యూ టీమ్ ఏమన్నా వీళ్ళని ఐడెంటిఫై చేసి ఏమైనా క్యాంపుకి పంపారా అనేది కూడా ఎవరికి తెలియని విషయం అనమాట. ఇల్లులు కనిపిస్తున్నాయి. ఈ ఒక ఇల్లు, ఇదొక ఇల్లు మిగిలింది, అక్కడ 4 ఇల్లులు మిగిలాయి. చూడండి, ఈ ఇల్లు కూడా చాలా బాగుంది. ఇదైతే ఒక గెస్ట్ హౌస్ లాగా ఉంది. ఇంట్లో ఎవరు లేరు, లోకల్ చేసి ఉన్నాయి అన్నీ కూడా. అంటే ఐడి కార్డ్స్ మటుకు కొట్టుకొని వచ్చాయి, ఐడి కార్డ్స్ కొట్టుకొచ్చాయి. ఇంకొక ఇల్లు మనకు పైన కనపడుతుంది. ఆ ఇంట్లో ఏంటి పరిస్థితి చూద్దాం. అంటే కంప్లీట్ ఇక్కడ ఉన్న గేట్లన్నీ కొట్టకపోయాయి, ఇల్లు మాత్రం మిగిలింది అసలుకి. ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా ఉంది. ఇది కూడా చాలా పెద్ద హౌస్. ఇక్కడైతే మనకి ఎవరు కనిపించట్లేదు. లేదు, ఇల్లుల్లో అయితే ఎవరు లేరు పూర్తిగా. ఈ 4 ఇళ్ళల్లో అయితే ఎవరు కనిపించట్లేదు కంప్లీట్గా. ఈ 4 ఇళ్ళల్లోని మేబీ వాళ్ళు సేఫ్ జోన్కి వెళ్ళిపోయారా, లేకపోతే వాళ్ళు కూడా ఎక్కడన్నా ఈ కింద, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇల్లులు కొంచెం డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి, ఏమైనా అటు వాటర్లో కొట్టుకుపోయారని కూడా అర్థం కావట్లేదు మనకి. ఇంకా కొంచెం పైకి వెళ్దాం, అసలు పైన ఏముందో. నా స్పాట్ ఇరుక మేళ.
Yeah, Punjaravattam.
Oh,
That is the first place of village.
Village అనుకుంటున్నాం అండి, కొట్టకపోయింది కాదంట. స్టెప్ బై స్టెప్ అక్కడి నుంచి చాలా విలేజెస్ కొట్టుకుంటూనే వచ్చాయని చెప్తున్నారు. ఆ స్పాట్కి కూడా ఒకసారి వెళ్దాం మనం. ఇంకొక లాస్ట్ ఫైనల్ డెస్టినేషన్ ప్లేస్కి కూడా వచ్చాం మనం. దాదాపు 12 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఈ ప్లేస్కి వచ్చామండి మనం. మొత్తం 12 కిలోమీటర్స్ కూడా వాక్ చేసుకుంటూ రావాల్సిందే, వెహికల్స్ అలౌ చేయట్లేదు. ఓన్లీ రెస్క్యూ టీమ్కి సంబంధించిన ఫుడ్, వాటర్ బాటిల్స్, వెహికల్స్ మాత్రమే అలౌ చేస్తున్నారు. మీకు కనబడుతుంది కంప్లీట్గా ఇవన్నీ కూడా landslide, ఇవన్నీ కొండ చర్యలు విరిగిపడినాయి అనమాట. చూడండి, అంటే కొండ అసలుకి ఎంత దారుణమైన పరిస్థితులలో అండ్ కొండ చర్యలన్నీ పగిలిపోయి విరిగిపడ్డాయి అర్థమవుతుంది. అండ్ ఈ కొండల కింద అండ్ ఈ బురద మట్టి కింద కూడా చాలా ఇల్లులు ఉన్నాయి, ఇల్లులు కూరుకుపోయినాయి కూడా పూర్తిగా. అండ్ ఈ ప్లేసెస్ మొత్తం కూడా మీకు హార్డ్లీ ఈ ప్లేస్లో అయితే ఒక 4 ఇల్లులు కనిపిస్తున్నాయి, అక్కడ ఇంకొక 4 ఇల్లులు కనిపిస్తున్నాయి. బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తే ఒకసారి చంద్ర, అక్కడ ఒక 4 ఇల్లులు కనిపిస్తున్నాయి కంప్లీట్గా. అక్కడ కారు చూడండి, కార్లన్నీ అయితే నుజ్జు నుజ్జు అయిపోయినాయి. ఈ పక్కన ఇక్కడ మీకు ఆటో కనిపిస్తుంది చూడండి, ఇది నుజ్జు నుజ్జు అయిపోయింది ఈ ప్లేస్లో. చంద్ర ఇక్కడ చూపించు ఒకసారి, నీ రైట్లో ఒకసారి చూడు. ఇక్కడ మొత్తం అంటే వెహికల్స్ మొత్తం అయితే నుజ్జు నుజ్జు అయిపోయినాయి.
అండ్ కంప్లీట్గా ఇక్కడ చూస్తే ఇళ్ళల్లో ఉన్న కార్లన్నీ కొట్టుకొచ్చినాయి. అక్కడ చెట్టు కింద పడిపోయి ఆ కారు నుజ్జు నుజ్జు అయిపోయింది ఇక్కడ. అండ్ ఈ కొండ చర్యలు మొత్తం పగిలిపోయి ఇది పరిస్థితి. దీని కింద ఒక ఊరే ఉందని చెప్తున్నారు. ఎక్కడ కాలు పెడదామన్నా కానీ భయం వేస్తుంది, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల అయితే దాదాపు ఒక మనిషి ఎంత లోతు ఉంటారో అంత లోతు లోపలికి కూరుకుపోతుంది అనమాట ఇక్కడ. అండ్ కొంచెం ముందుకెళ్తే మీకు ఇంకా స్పాట్ చూపించే ప్రయత్నం చేయొచ్చు ఇంకా.